మిద్దె తోటలోకి వచ్చానండి. వచ్చేసరికి కోతులు అయితే వచ్చినాయి. మరి కాయలు ఉన్నాయండి, కోసుకుందామని కోసుకోవచ్చు. మరి లోపు అయితే కోతులు ఉన్నాయి. ఏ మా లక్కీ అయితే కోతుల కోసం వేటాడుతుంది ఇక్కడ. వెళ్ళిపోయి అదిగో కూర్చుంది. అదిగో ఇంట్లో తలుపేసో లేదో, అది అక్కడ కూర్చుంది, వెళ్ళిపోయింది ఇప్పుడే. మరి రోజు పొద్దున్న అయితే నేను శుభ్రంగా మరి మిద్దె తోట అంతా ఊడ్చేసి నీళ్ళు అయితే పోతానండి మొక్కలకి. మరి కోతులు వచ్చినాయండి కాబట్టి ఇక్కడ కాయలు ఉన్నాయి, కోసేస్తాయేమో అందుకని చెప్పేసి కాయలు కోసేసుకుని అప్పుడైతే నేను ఇవన్నీ ఊడ్చేస్తానండి. ఇగో అండి మరి డ్రాగన్ ఫ్రూట్స్ అయితే ఉన్నాయి, కోస్తున్నాను నేను. కోతులు అయితే వచ్చినాయి. అదిగో చూడండి అలా కూర్చుని మాకు లక్కీ మిక్కీ అయితే అటు పరిగెట్టిస్తా ఉన్నాయి. ఇదిగో అండి డ్రాగన్ ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. ఇదిగో మరి తినేస్తున్నాయండి, అవి అలవాటు పడ్డాయి. ఇదివరకు తినే కాదు, ఇప్పుడు తీసేసుకుని తినేస్తున్నాయి. ఇదిగో ఇంకా ఉన్నాయి అట్లా అనుకుంటా. ఇదిగోండి మరి డ్రాగన్ ఫ్రూట్స్ అయితే కోసాను. మరి ఇంకా ఉన్నాయి అక్కడ, కోస్తాను. అబ్బా పొద్దున్నే ఎంత బాగుందో చూసారా, అన్ని తోట చాలా ఫ్రెష్గా ఉంటుందండి. గుచ్చిపోదు. అదిగో బయటకు అటు అటువైపు కాయ ఉంది, అటు ఉంది ఒకటి, రెండు ఉన్నాయి, అటు ఉన్నాయి. ప్రభు కొయ్యరా కాయలు కొత్తావా? నువ్వు కొత్తావా కాయలు? ఇదిగోండి అవతల కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా కోస్తున్నాడు మా ప్రభు అయితే కోస్తున్నాడు. అదిగో చాలా బాగున్నాయి చూడండి, పెద్ద సైజు వచ్చినాయి. ఆహా చాలా బాగుంది, పెద్ద కాయ వచ్చింది.
బయట అమ్మే అంత ఉందమ్మా, బయట అమ్మే అంత కాయ ఉంది. ఇంకా పెద్దదే అమ్మ బయట కన్నా,
పెద్దవి వచ్చినాయి.
చేయకన్నా పెద్దది.
ఇంకో కాయ ఉంది కోసే, ఇట్టి బా కాయ ఇంకోటి కూడా కోసే. అదిగోండి అవతల ఉంది ఇంకోటి.
జాగ్రత్త గుచ్చుకుంటాయి అవి. డ్రాగన్ ఫ్రూట్స్ మాత్రం చాలా చక్కగా బాగా వస్తున్నాయండి. మన లిక్విడ్స్ తర్వాత ఎరువులు ఇచ్చిన ఇచ్చాను కదండి, అవన్నీ ఇచ్చిన కాడించి బాగా అయితే వస్తూ ఉన్నాయి. అది కూడా కోసేయే, ఆకాయ కూడా కోసేస్తాడు. ఇదిగో మల్బరీ ఫ్రూట్స్ కూడా వచ్చినాయండి. మల్బరీ ఫ్రూట్స్ అయితే ఉన్నాయి, చెట్టు నిండా ఉన్నాయి. మరి ఇప్పుడైతే నేను మిద్దె తోటలో ఇవన్నీ ఊడుస్తానండి. శుభ్రంగా ఊడ్చుకొని మరి మొక్కలకైతే నీళ్లు పోస్తాను. రాత్రి పోయలేదు నీళ్లు, అందుకని ఇప్పుడైతే నీళ్ళు అయితే పోస్తాను. లక్కీలు ఏం చేస్తున్నావు? కోతుల కోసం వేటాడుతున్నావా? గులాబీ పూలు చూడండి ఎంత రెడ్గా వచ్చిందో, బాగుంది. అదిగో చనిపోయిన చెట్టు బతికి బతికిద్దో లేదనుకున్నాం, బతికిందండి. కోసావా? మరి ఇప్పుడైతే నేనైతే మరి ఇవన్నీ ఊడ్చుకుంటానండి. ఎప్పటికప్పుడే మిద్దె తోటలో చక్కగా నీట్గా ఊడ్చుకుంటే అందంగా ఉంటుందండి. అందుకని రోజు నేనైతే ఊడ్చుకుంటూ ఉంటాను మొక్కలు నీరు పోసేటప్పుడు. ఇదిగోనండి అంజూరు పండు కూడా ఒకటి పండింది. పొద్దున్నే మనం మిద్దె తోటలోకి వచ్చాం కదా, ఇదన్నా తినేద్దాం ఈరోజు. ఇదిగోండి అంజూరు పండు రోజు తింటానే ఉన్నాం. తర్వాత ఇదిగోండి మల్బరీ పళ్ళు చూడండి ఎంత పెద్దవి ఉన్నాయో. ఇదిగో చాలా పెద్దగా వచ్చినాయి. సరే ఇగో మిద్దె తోటలో ఏదో ఒకటి ఇలా దొరుకుతూనే ఉంటాయండి మనకు. ఇంక ఇలాగైతే ఊడ్చేసి ఎత్తేస్తాను. వంగ చెట్లకి అప్పుడు పూత వచ్చేస్తున్నాయి, ఇవి బాగా వచ్చేస్తున్నాయి అప్పుడే. కాసేస్తాయి. ఇక మొక్కలకు నీళ్ళు పోతున్నారండి.
ఎంత వేడి అయిపోయింది.
పొద్దున్న ఇప్పుడైతే ఆరున్నర ఏడు అవుతుంది టైము.
పొద్దున్న సాయంకాలం నీళ్ళు పోతుంటే మొక్కలు బాగుంటున్నాయి. వంకాయలు ఉన్నాయి దీనికి. మిద్దె తోటలో మొక్కలని నీళ్ళు పోయేసుకున్నాను, కాయలు కూడా కోసుకొచ్చుకున్నానండి. టీ అయితే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఏడున్నర అయితే అయింది టైము. టీ పెట్టుకుంటున్నాను. టీ పెట్టేసిన తర్వాత మరి మేము తాగుతామండి. తర్వాత టిఫిన్ కూడా వేసేసి మరి పిల్లలకైతే పెడతాను. ఇంకా లేకలేదు, మా వాళ్ళు స్నానాలకు వెళ్ళారు. మరి ఇప్పుడైతే టీ కాసేసి మరి టిఫిన్ కూడా రెడీ చేసుకుని దోశలు అయితే వేస్తాను. వేసిన తర్వాత ఇక మధ్యాహ్నానికి అయితే మరి అన్నం కూరలు అయితే వండుకుంటామండి. చూసారు కదా, ఈరోజు కొన్ని పనులు అయితే నేను మీకు చూపించాను. సరే, గిన్నెలన్నీ రాత్రి కడిగేసుకున్నానండి. మొత్తం ఈ ఇల్లంతా మొత్తం రాత్రే క్లీన్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఒక kitchen లో శుభ్రంగా ఉంది. ఇప్పుడైతే టీ కాసుకున్న తర్వాత దోశలు వేసుకుని అప్పుడు మొత్తం మేము అందరం కూడా తినేస్తాము. మరి చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.